కిడ్నాప్ రాణి, కిడ్నాప్ అక్కయ్య తెలుసుగా భూమా అఖిలప్రియ. ఈమె ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మించిపోయిందంటే చంద్రబాబు నాయుడు కంటే ఇంకా ఎక్కువ కుట్రలు చేయబోతుంది, ఎక్కువ చంద్రబాబు నాయుడిని మించి కుట్రలు చేయబోతుంది, చంద్రబాబు నాయుడిని మించిన అతి తెలివి ఉపయోగించబోతుందని తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు అరే అమ్మ అక్కడుండే ఆళ్లగడ్డ ప్రజలు అటు పచ్చ కార్యకర్తలంతా అమ్మ అఖిలప్రియ అలా డిసైడ్ అయ్యావా, నీ నీ తెలివికి దో జోహార్ తల్లి, నువ్వు చంద్రబాబు నాయుడిని మించిపోయావు తల్లి అంటూ ముక్కు మీద వేలేసుకుంటున్నారంట పచ్చ కార్యకర్తలు ఇక్కడ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాజకీయ ఎత్తులు జిత్తుల సంగతి పూర్తిగా అవగతం చేసుకున్న భూమా అఖిలప్రియ తనను తాను అపర చాణక్యుడిలా ఫీల్ అయ్యే చంద్రబాబు నాయుడికే షాక్ ఇచ్చారట. తండ్రి భూమా నాగిరెడ్డి మరణం తర్వాత అనూహ్యంగా మంత్రి అయిన అఖిలప్రియ పేరు కన్నా మంచి పేరు కన్నా చెడ్డ పేరే ఎక్కువ సంపాదించారనే విషయం మనకు తెలుసు. హత్యలు, కిడ్నాప్లు, బ్యాంకులు మోసాలు, బ్యాంకులు మోసం చేయడం, రుణాలు ఎగ్గొట్టడం, బెదిరించడం, తర్వాత ఇంకా తన తండ్రి అంతరింగికుడు ఆప్తమిత్రుడైన వై ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి మీద లోకేష్ పాదయాత్రలోనే బహిరంగంగా దాడులు చేయడం వంటి దూకుడు చర్యలతో ఎంత అప్రతిష్ట పాలై అయ్యి మూట కట్టుకున్నారో అఖిల అది అందరికీ తెలిసిన విషయమే. అఖిలప్రియ వాళ్ళ కుటుంబానికి ఉన్న చెడ్డ పేరంతా పోగొట్టేసి, మంచి పేరంతా పోగొట్టేసి చెడ్డ పేరు తెచ్చిందనమాట. ఆళ్లగడ్డలో మళ్ళీ పోటీ చేసేందుకు ఆమె ఉత్సాహంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా లేవని టీడీపీ అంటుంది. ఆమెకి టికెట్ ఇస్తే క్యాడర్ సపోర్ట్ చేయదని, ఆమె దూకుడు పార్టీకి మరింత చోటు చేసుకుంటుందని పార్టీ పెద్దలు భయపడుతున్నారంట. అందుకే ఆమెకి టికెట్ లేకుండా పక్కన పెట్టి ఆమె సపోర్ట్ తీసుకొని వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేలా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇదిలో ఉండగా తెలుగుదేశం సైతం టికెట్ ఖరారు చేసేందుకు ఒకవైపు సిద్ధం అవుతూనే చంద్రబాబు నాయుడు మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేందుకు షెడ్యూల్ కూడా ఖరారైపోయింది, రెడీ కూడా అయిపోయారు. ఈ నెల ఐదున తణుకు, ఏడున కృష్ణా జిల్లా తిరువూరు, తొమ్మిదిన ఆళ్లగడ్డ, పదకొండున నరసరావుపేటలో భారీగా బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారంట. తొమ్మిదిన ఆళ్లగడ్డలో రాబోతుంది కాబట్టి ఆళ్లగడ్డకు రాబోతున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు భారీ సమీకరణాలతో, జన సమీకరణాలతో భారీ వేదికలు ఏర్పాటు చేయాలని అక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంటే అక్కడ ఇప్పుడు ఆ భారీ సభలకు జనాలను పోగించే బాధ్యత, అక్కడ కావాల్సిన ప్రత్యేక ఏర్పాట్లు, అక్కడ ఖర్చు అంతా కూడా అక్కడుండే నాయకులే భరించాల్సి ఉందని అధిష్టానం నుంచి అధిష్టానం నుంచి వాళ్ళకి వెళ్ళాయంట. వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ బస్సులు, తర్వాత వేదిక, సౌండ్ సిస్టము, రవాణా, భోజనాలు, నాయకుల్ని అంటే అక్కడ ఉండే ప్రజల్ని పిలుచుకురావడానికి, ప్రజలకి డబ్బులు ఇచ్చి పిలుచుకురావడానికి అక్కడ డబ్బులు, తర్వాత పెద్ద నాయకులకి పెద్ద ఏర్ ప్రత్యేక ఏర్పాట్లు, ఇవన్నీ అన్నీ అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు లేదా టికెట్ కోరుకుంటున్న వాళ్ళు చేయాల్సి ఉంటుంది అని హెడ్ అక్కడ అధిక అంటే టీడీపీ నుంచి అధిష్టానం నుంచి ఆదేశాలు వెళ్ళాయంట. అన్ని చోట్ల అలాగే చేస్తుంటే అలాగే ఆలగడ్డ కూడా సభకు మాత్రం భూమా అఖిలప్రియ ఆలగడ్డ సభకు మాత్రం చంద్రబాబు నాయుడు ఏడో తారీఖు రాబోతున్నాడు కాబట్టి, కానీ ఏడు కాదు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఆలగడ్డకు చంద్రబాబు నాయుడు రాబోతున్నాడు. కానీ ఆలగడ్డ సభకు మాత్రం భూమా అఖిలప్రియ మెలిక పెట్టినట్టు తెలిసింది. తనకు టికెట్ ఇస్తామంటేనే, హామీ ఇస్తేనే ఈ సభకు ఖర్చులు తాను పెట్టుకుంటానని, లేకుంటే ఈ సభకు దాదాపు కోటి రూపాయలు కోటి రెండు కోట్ల ఖర్చు నేను చేయలేనని పార్టీ పెద్దలకి చెప్పేసినట్లు తెలిసింది. టికెట్ ఇవ్వనప్పుడు ఈ ఈ గడ్డు కాలంలో అంత డబ్బును అప్పు చేసి ఎందుకు ఖర్చు చేయాల్సి చేయాలన్నది ఆమె ఆలోచన అంటున్నారు. ఎంత తెలివి చూడండి, ఎంత తెలివి మించిపోయింది అనేది, అందుకే చంద్రబాబు నాయుడు మించిపోయింది అనేది. ఇప్పటికే కోర్టులు, కేసులు, బ్యాంకర్ల నోటీసులతో ఆర్థికంగా చిక్కుల్లో ఉన్న అఖిలప్రియ ఇంత పెద్ద మొత్తాన్ని ఖర్చు చేసేందుకు సుముఖంగా లేరన్నట్టు తెలుస్తుంది. టికెట్ ఇస్తానంటేనే సభా ఖర్చుల బాధ్యత చంద్రబాబు నాయుడు ఆ రోజు తొమ్మి తొమ్మిదో తారీఖు వస్తే ఆ రోజు బాధ్యత తీసుకుంటాను, లేదంటే లేదని ఆమె పార్టీ పెద్దలకి తేల్చి చెప్పేసిందంట. మరి ఆమెకి టికెట్ ఇస్తారా, ఆమెను పక్కన పెడతారా అన్నది టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆమె రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో మరి చూడాలి ముందు ముందు. ఎందుకంటే చంద్రబాబు నాయుడినే బెదిరిస్తూ ఉంది, లోకేష్నే బెదిరిస్తూ ఉంది. అంటే మరి చంద్రబాబు నాయుడు గురించి బాగా తెలిసినట్టుంది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు, చంద్రబాబు నాయుడు ఎలా అవసరానికి వాడుకుంటాడో, ఇప్పుడేమో ఇలా డబ్బులు ఖర్చు పెట్టించి వాడుకుని తర్వాత టికెట్ ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటో ముందే గ్రహించినట్టుంది అఖిలప్రియ. కిడ్నాపులు చేయడంలోనే కాదు, దీనిలో కూడా చాలా ఆరితేరిపోయినట్టుంది చంద్రబాబు. అందుకనేది చంద్రబాబు నాయుడినే మించిన తెలివి తెలివితేటలు చూపిస్తూ ఉందని పచ్చ కార్యకర్తలు ఆమెనే పొగుడుతూ ఉన్నారంట.